హాయ్ అండి, welcome back to our channel. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఏదో ఒక కామెంట్ చేయండి. ఇవైతే బీట్రూట్ అండ్ క్యారెట్ ముక్కలు ఉడకబెడదామని కట్ చేసిన. నాకైతే బ్లడ్ తక్కువ ఉందండి, పచ్చి తినబుద్ధి కాదు, జ్యూస్ చేసినా తాగబుద్ధి కాదు. కొంచెం ఉడకబెడితే మెత్త మెత్తగా ఉంటాయి కదా, తినేస్తాను అనమాట. అట్లయితే ఈజీగా. దానికోసమని నేను ఉడకబెడుతున్నా. మళ్ళీ ఇవి ఉడికిన తర్వాత వాటర్ ఉంటాయి కదా, అవి కూడా వేస్ట్ కానివ్వను, తాగుతా. అవి కూడా పడబోయను, అవి కూడా తాగేస్తా. ఇంకా ఉడికిని హాఫ్ బాయిల్ చేస్తాండి, మరీ హెవీగా చేయకపోయినా కొంచెం అయితే చేస్తా. నిన్నైతే నేను పప్పు వండానండి. పప్పు వండిన కాసేపటికి మా మావయ్య కేజీ 2 కేజీల వరకు చేపలు తీసుకొచ్చిండు. ఇంకా ఆ చేపలు క్లీన్ చేసినాక ఇక ఆ కర్రీ చేసిన. చేపల కర్రీ వండంగా పప్పు తినరు ఎవరన్నా, నేను కూడా తినలేదు. టేస్ట్ ఎట్లుందో కూడా చూడలే అసలు. అదంతా చల్లారాక ఒక టిఫిన్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసా. ఇక నిన్న చేపల కూర అయితే అయిపోయింది. ఈరోజు ఈ పప్పు తిందామని పప్పు అయితే బయటకైతే తీసానండి. సమ్మర్ వచ్చింది, ఏప్రిల్ 13 దాకా వచ్చింది. ఉబ్బలు బాగా తీస్తున్నాయి కదా, దానికోసమని మాది కూలర్ ఉంటే అది ఇక పైన పెట్టేసిను. పోయినసారి ఎండాకాలం అయిపోయాక ఈరోజైతే తీయాలన్నమాట దాన్ని.
అది ఇరిగింది.
పట్టుకో పట్టుకో.
అమ్మ, తిరిగింది మమ్మీ, అది ఇరిగింది.
ఇంత దుమ్ముందో. అది ఇరగటం కాదు, అట్లే ఉంటుంది. జాగ్రత్త.
Oh my God!
లేదా మించి
Oh my God! Oh my God! Cooler.
కూలర్లే dust ఉంటుంది. లే నువ్వులే. క్యాప్సీ చూడు, మొత్తం డస్టే ఉంది. మన కూలర్ చీరలు కట్టి
ఆ చీర కాదు, ఉయ్యాల.
ఉయ్యాల, అప్పుడు ఉయ్యాల కట్టాయి చీరతోటి. మీ ఉయ్యాల అయిపోయాక
కూలరు.
కూలర్ వచ్చేసింది.
నాకు ఇంకా చాలా రోజులు నాకు ఇంకా ప్రశాంతంగా ఉంటుంది.
మరి దులుపు ఒకటి తీసుకొని.
ప్రశాంతంగా వస్తుంది.
ఎన్నెళ్ళారు మరి? అమ్మే, కూలర్కి మనకి ఛార్జింగ్ ఉందా?
ఛార్జింగా
ఇంకా
అదా.
నాకు ఇంకా
ఏ ఆనమాకులే.
నువ్వేం వెళ్ళకు క్యాప్సీ. చీర కట్టడం వల్ల దుమ్మేం పట్టలే బాగానే.
నువ్వే కట్టినావు కదా.
మళ్ళీ.
లోన్ లోన్
లేదు.
మరి ఒకసారి దొరుకుతాయి. లోన్ మొత్తం పట్టిందిగా. ఏదైనా సైడ్ చేసి ఒకటి దొరుకుతాం పట్టినట్టు.
డాడీ, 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 ఇది ఉందిగా డాడీ, ఇది ఉందిగా.
రూమ్ వస్తుందో లేదు చూద్దాం.
అది తీసి దులపాలి. అది తీసి
చూద్దాం.
అది తీసి దులపాలి. అప్పుడు ఎంత బాగుంటుంది.
లే లే, లే, లే క్యాప్సీ, స్టార్ట్ చేస్తుండు అసలే చాలా రోజుల తర్వాత. మోటార్ వేసింది అనుకుంటా, ఆపు.
కూరలో వేసి ఉంటుంది.
నో, ఆఫ్.
ఇది ఆఫ్.
అన్నీ ఆఫ్ చేసి ఉండాలి. స్వింగ్ ఆన్లో ఉంటే ఆఫ్లో ఉంటాయి. అది ఎట్లయితే ఆఫ్లోనే, అన్నీ ఆఫ్లోనే.
ఆఫ్.
ఆఫ్, మళ్ళీ అది ఆన్ చేసు.
తీసుకో.
హైలో పెట్టు, స్లోలో పెట్టు.
ఫ్యానే అది.
ఆహా, ఓహో, గాలి వస్తుంది. రా క్యాప్సీ, ఫ్యాన్ గాలి వస్తుంది రా. లే. మా ఫ్యాన్ గాలి వస్తుందో.
సరే.
చీర కట్టినా కానీ దుమ్మంతా
మంట చెల్లింది కదా.
డస్ట్ పట్టింది.
మమ్మీ,
అంతా క్లీన్ చేస్తే.
మమ్మీ, దుమ్మంటే దుమ్మంటే కూలర్ ఉందిగా మమ్మీ.
గుడ్డ గుడ్డ.
డాడీ ఇద్దరు, నేను అది కడుగు, కింద స్టాండ్ ఉందిగా, అది కడిగి తీసుకొత్తా.
కానీ ఇక్కడ ఉన్నాయి.
స్టాండ్ చూడు ఎట్టుందో.
చూడండి అంతా అసలు ఎట్లా పట్టిందో గలీజ్గా. సంవత్సరం అవుతుంది కదా దాదాపు పైన పెట్టి.
స్క్రూ డ్రైవర్ ఏదా?
ఇప్పుడు ప్రస్తుతానికి కడగటమే.
వద్దు, ప్యాంటు.
యాడ మమ్మీ మీరు కడిగేది? అన్నీ నేను చేస్తా నేను చేస్తా అంటారు ప్రతిదీ.
ఆ స్టీలర్ ఉండాలి. ఆ స్టీలర్ పెద్దదిగా. అది లోపలికి పోవాలి. ఇవి ఉన్నాయిగా, పోయినా కానీ.
ఇగో దీంతో.
ఇంకో ఇది ఉంది. డాడీ, ఇది ఉంది డాడీ. నాకు ఉంది. ఆ పక్కన, ఆ పక్కన. నాకు.
అగో అది ఫిట్ చేసాక ఇత్తలే.
అయిపోలేదా? ఇంకున్నాయి. ఇంకోటి ఏది? Good morning, all of you. సత్తగా తండ్రి సత్తగా తండ్రి చూపిస్తుంది.
అమ్మా, హెల్ప్ చేయాలా ఏమన్నా?
చూడు, తట్టుకుందా?
హెల్ప్ చేయాలా? Thanks, thanks, thanks.
ఇదంతా ఎండనిద్దామా లేకపోతే ఎండ ఏం కాదుగా, షాకింగ్ కాదుగా.
ఎందుకు ఏమైంది? దానికి సంబంధం లేదు. ఏం రాదు.
నీళ్ళు పెట్టాలి, నీళ్ళు పెట్టాలి ఇప్పుడు.
Stop,
పిల్లగాళ్ళు ఊరికే దీని దాకా రావద్దు. లేకపోతే అటు ఇటు గుడ్డ కప్పుతానా?
గుడ్డ కప్పుతావా?
లే మమ్మీ, లేరా. ఇట్లా పండి, ఇట్లా పండి.
కూలర్కి వాటర్ వేస్తున్నాం.
మమ్మీ, లేనా?
పైప్ అంత దూరం అందనట్టుందిగా,
ఎందుకు అందదు?
అందిద్దా?
ఏంది?
వేసినవా? ఏడా పెట్టుబో తీతి. నువ్వు పట్టుకుంటావా? ఇక్కడ పట్టుకోవేది కాదు ఎవరు. చూడండి కూలర్లోకి వాటర్ వస్తుంది.
లే లే నాన్న, మోటార్ వైర్ తగలదు. వైర్ అన్న తగులుతుందా? తగలదులే.
మరి పోయినసారి అంటే వైర్ తలిగి రెక్కలు ఇరిగినాయి.
ఇద్దరేగా కూలర్ కాడే ఉండండి ఇద్దరు.
హలో కదా
చూపి ఎక్కడి వరకు వచ్చింది వాటరు? ఇంకా ఎక్కడ కాదు, ఇక్కడ కింద చూసుకోవాలన్నమాట.
వచ్చింది.
ఇక్కడ వరకు వచ్చింది, అక్కడ వరకు వచ్చింది. ఎగ్జైటింగ్ ఉంది. కూలరు పెట్టి సంవత్సరాలు దాటిపోయిందిగా, సంవత్సరం దాటిపోయిందిగా.
మళ్ళీ పైకి ఏం చేస్తాను?
కూలర్ అయితే ఆన్ చేసిన నీళ్ళు కూడా వస్తున్నాయి,
ముట్టుకో మాకు.
ఇటు కూడా వస్తున్నాయి. పదండి లోపలి.
డబ్బులు కట్టేస్తాను మళ్ళా.
నీళ్ళు కూడా వస్తే పా, దగ్గర ఉండొద్దు, పదండి పదండి. రండి మంచం మీదకి రండి. ఇక్కడికి వచ్చినా గాలి వచ్చింది, ఆడే కాదు. రెచ్చులో
ఈరోజైతే ఇక ఇదంతా కూలర్ కనుక దించినాక పిల్లలకి సేమియా చేద్దామని సేమియా అయితే చేస్తున్నానండి.
పాలు కదా.
పాలే.
సేమియా.
క్యారెట్ తిందాం పట్టండి. మీ మమ్మీ చెల్లె కాదు అయిపోయింది.
నేనేం తిన్నబ్బే,
నువ్వు తినలేవరా బంగారం, నువ్వు తినొద్దు
ఒకటి తిన్నా.
మమ్మీ, స్కూల్కి వెళ్ళొస్తా. బాయ్ బాయ్.
అక్క ఆడిపోదు, ఇంట్లోనే ఉంటుంది.
I love you, mummy. I love you, mummy.
ఉండు, పట్టు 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 కొంచెం. బాబు మిన్సి
బాగుంది, నాకు బాగుంది. బాబు బాబు బాబు.
ఇగో బాబు బాబు సగ్గుబియ్యం తింటే బాగోపోతే ఆరోగ్యం భలే ఉన్నాయి. ఆ రోజు చేశాక.
ఈ చేప అయితే శుభ్రంగా క్లీన్ చేసి కాలుస్తున్నామండి. ఇక మంచి కాల్చాక పిల్లలకి పెట్టచ్చు కదా అనేసి మేమైతే చేపల కర్రీతో తిన్నాం కదా. ఇంకా వీళ్ళేమో కర్రీలో ఉన్న ముక్కలు అసలు తినరు, ఇట్లయితే తింటారు అనమాట మంచిగానే. అందుకని ఇట్లా కాలుస్తున్నాం అనమాట. దీని తర్వాత పిల్లలతో, మా ఇద్దరు పిల్లలతో కలిసి ఒక రీల్ అయితే చేశా అనమాట. అది షార్ట్లో అప్లోడ్ చేసా, చూడండి.
చూడరాదు. స్టార్ట్.